Hello friends, welcome back to our channel. అందరు బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. విలేజ్ వ్లాగ్స్లో ఇది లాస్ట్ Vlog అండి. చూడండి, మేము వెళ్ళిన చోట ఓలేరు అనే ఊర్లో ఇది చర్చ్ ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. మేము లోపలికి కూడా వెళ్ళి షూట్ చేశాను. చూడండి ఎంత బాగుందో, చాలా విశాలంగా చాలా బాగుంది చర్చ్ అయితే. అందుకే చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో అయితే షూట్ చేశాను. స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్కి వచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ ఇవ్వండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుందన్నమాట. అప్పుడు మీరు రెగ్యులర్గా నా వీడియోస్ని వాచ్ చేయొచ్చు. వీడియో వాచ్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ చూడండి ఎంత విశాలంగా ఎంత బాగుందో కదా. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఈ వీడియో తర్వాత మేము ఈ చర్చ్ చూసిన తర్వాత, ఇక్కడ వీడియో షూట్ చేసుకున్న తర్వాత మేము మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. Vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ వీడియో అయితే షూట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరి వెళ్తున్నాం. ఇక్కడ ఆల్మోస్ట్ వెళ్ళిపోయాము. ఇంకా మేము వెళ్ళేసరికి అక్కడ వాళ్ళు లంచ్ అయితే ప్రిపేర్ చేసి ఉంచారు. ఇంకా తినేసి మళ్ళీ కాసేపు ఉండి అలా బయలుదేరి వచ్చేసామండి. అక్కడ ఎలా స్పెండ్ చేసామనేసి చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా తినేసాము. తినేసిన తర్వాత ఇంకా మా అత్తమ్మ వాళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారు. తను నాకు వదిన అవుతుందండి, మా వదిన వాళ్ళ పాప తను. ఇంకా మేము తినేసాము. తర్వాత వదిన తింటుంది అత్తమ్మతో పాటు కూర్చొని. ఈ వదిన వాళ్ళ మమ్మీ తను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అందరం తినేసాము. తినేసిన తర్వాత అత్త గారెలు వెయ్యు అని అంటే సరే అని వేస్తూ ఉన్నాను. ఇక్కడ ఒకసారి వేసాను, తర్వాత మా వదినే చేసింది. చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. కారపొడి టమాటా పచ్చడితో తిన్నాం, చాలా బాగున్నాయి గారెలు కూడా. తను చూస్తుంది చూడండి మా వదిన. తర్వాత ఇంకా నేను వేస్తాను అని చెప్పి మా వదినే వేసింది. అలా ఒక 2-3 అవర్స్ అయితే మేము మా రిలేటివ్స్ వాళ్ళతో మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర స్పెండ్ చేసి ఇంకా వాళ్ళతో మాట్లాడి ఇంకా బయలుదేరి మేము హైదరాబాద్కి వచ్చేసాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేనైతే అక్కడ మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా మాట్లాడుతూ ఉంటే మా వదిన కూడా నాతో మాట్లాడుతూ గారెలు అయితే చేసేసింది. ఇంకా తినేసి బయలుదేరిపోయాము మేమైతే, హైదరాబాద్కి అయితే బయలుదేరిపోయాము.
ఫ్రెండ్స్, ఇదైతే సండే రోజు మార్నింగ్ అండి. మేమైతే సాటర్డే నైట్ వచ్చాము ఊరు నుండి. అయితే నేను ప్రీవియస్ వ్లాగ్లో మీకు షేర్ చేశాను కదా, మా అత్తయ్య వాళ్ళ ఊర్లో స్వీట్స్ చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి అని చెప్పాను కదా. చూడండి, ఇవన్నీ తీసుకొని వచ్చాము అక్కడ నుండి. మైసూర్పాక్ లడ్డూలు, ఈ స్నాక్స్ ఇవన్నీ తీసుకొని వచ్చాము. చాలా బాగున్నాయండి, అందుకే ఇలా తీసుకొని వచ్చాము. తర్వాత మార్నింగ్ అయితే సండే రోజు మార్నింగ్ కదా, ఇదైతే టిఫిన్కి అయితే పూరి చేశాను, Chole masala curry చేశాను. ఇంకా తినేసి మేమైతే చర్చికి బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంకా ఈ Vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు నెక్స్ట్ అయితే ఫాదర్స్ డే Vlog అయితే రాబోతుంది, తప్పకుండా వాచ్ చేయండి, మీరు సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడమే కాకుండా పూర్తిగా వీడియో చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరం. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. Vlogs అయితే మ్యాక్సిమం కొంతమంది అయితే ఇష్టంగానే చూస్తూ ఉన్నారు. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా, Vlogs కావాలన్నా, Vlogs అయితే పెడుతున్నాను, Vlogs అడిగారనే పెడుతూ ఉన్నాను. ఇంకా ఎలాంటి రెసిపీస్ ఏమైనా షేర్ చేయాలంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ Vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye.